దేవునికి స్తోత్రములు. క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి నాకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? ప్రభు బిడ్డలమైన మనము ప్రభువును ఆరాధన చేస్తూ స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉండాలి. మంచిది. గతంలో మనము ప్రకటన గ్రంథ వర్తమానాలు అనగా ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలను మనం ధ్యానం చేశాం. తిరిగి దినము పదహైదు పదహారు వచనాలు ధ్యానం చేద్దాం. కాబట్టి వాక్యాన్ని చదువుకొని సిద్ధపడదాం. అది మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యాన్ని మీరు వినటమే కాకుండా అనేకులకు షేర్ చేయవలసిందిగా దేవుని యొక్క నామమున మా చేతులు జోడించి మీకు తెలియజేస్తూ ఉన్నాం, విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. రాకడ దినాల్లో ఉన్నాం. రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. ప్రభువుని నమ్ముకొని ప్రభు యొక్క మార్గంలో నడవటం అన్నది ఎంతో అద్భుతమైనటువంటి విషయం, ఆశీర్వాదకమైనటువంటి సమయం. ప్రియులారా, ఇప్పుడు వాక్యం వింటున్నామనగా మనకు ఒక భాగ్యముగా మనం భావించాలి. సరే, వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం. మనుషుల్లో మూడో భాగమును సంహరింపబడవలనని అదే సంవత్సరమున అదే నెలలో అదే దినమున అదే గంటకు సిద్ధపరచబడి ఉన్న ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి. గుర్రపు రౌతుల సైన్యము లెక్క ఇరవై కోట్లు, వారి లెక్క ఇంతని నేను వింటిని అన్న భాగాలను మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి బలపరచుమని, రాబోయే కాలంలో జరిగేటువంటి విషయాలు మీరు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నాం. అనగా ముందటి వాక్య భాగానికి చెప్పబోయే వాక్య భాగానికి ఉన్నటువంటి సంబంధాన్ని గమనించాలి. ఆరవ దూత కార్యక్రమంలో ఉన్న విషయాలు యేసుక్రీస్తు చెప్పాడు, ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడాలి అని. వదిలిపెట్టబడ్డారు. వదిలిపెట్టబడిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విధంగా సృష్టిలో జరగబోతున్నదో ఆ కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం.
వారు యూఫ్రటీస్ నది దగ్గర బంధించబడ్డారు. కానీ ఎప్పుడు అది జరగాలో దైవ చిత్తం. బైబిల్ గ్రంథంలో అదే సంవత్సరం, అదే నెల, అదే రోజు, అదే గంట అన్న మాట వ్రాయబడి ఉన్నది. ప్రభు యొక్క రాకడ దినాన పరిస్థితులు, ప్రభు యొక్క రాకడ దినాన జరిగేటువంటి పరిస్థితులు దేవుడికి మాత్రమే తెలుసు, తండ్రి మాత్రమే ఎరుగును అని బైబిల్ గ్రంథంలో చాలా చాలా సందర్భాలలో వ్రాయబడిన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆయన లేఖన భాగాలు ఏమైతే చెప్పాడో తూచా తప్పకుండా అవి ఖచ్చితంగా జరుగుతున్నాయి అన్న విషయాన్ని మనము జ్ఞాపం చేసుకోవాలి. ప్రియులరా, దేవుని యొక్క లేఖన భాగాల్లో ఒక సున్నైనా ఒక పొల్లైనా తప్పిపోదు గనక దేవుని యొక్క మాటలకు లోబడి వినటం మంచిది. అపొస్తలుల కార్యం ఒకటవ అధ్యాయం ఏడవ వచనములో యేసు ప్రభువారి శిష్యులు అడిగారు, అయ్యా ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయి అని, నీ రాకడ ఎప్పుడు అని. అపొస్తలుల కార్యములో ఒకటి ఏడులో ప్రభు ఎత్తబడే ఎత్తబడే ముందుగా నలభై దినాలైనా ఆయన చనిపోయి నలభై దినాలు ఈ భూమి మీద ఉన్నాడు. ఆయన ఎత్తబడబోయే ముందుగా ఆయన చెప్పినటువంటి మాటలు. ప్రియులరా, కాలములు సమయములు తండ్రి తన స్వాధీనంలో ఉంచుకున్నాడు, అవి తెలుసుకునడం మీ పని కాదు అని చెప్పాడు. కాబట్టి కొన్ని రహస్య విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా దేవుడికి మాత్రమే తెలుసు. ఒకవేళ ప్రభు రాకడ దినాన్న ఆయన తెలియపరుస్తాడే మనకు తెలియదు. యూఫ్రటీసు నది దగ్గర కొంతకాలము నుండి నలుగురు దూతలు బంధించబడ్డారు. అనగా ఎక్కడ ఉన్నారు అక్కడే ఉన్నారు. వారు చేయవలసిన పని మత్తయి సువార్త పదమూడు ముప్పై తొమ్మిది ప్రకారముగా అనగా కోత కోయకుండా ఆగిపోయిన వారిగా వారిని మనం చూస్తున్నాం. ఆగిపోయినటువంటి వారిని సువర్ణ బలిపీఠం నుంచి వచ్చినటువంటి స్వరము మీరు వారిని విడుదల చేసి భూమి మీదకి వారిని పంపించిన విధానాన్ని మనం చూచాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అదే సమయ అదే సంవత్సరం, అదే నెల, అదే రోజు, అదే గంట దేవుడు నిర్ణయించింది. నోవహు కాలములో అదేవిధంగా జరిగినది అని మనం జ్ఞాపం చేసుకోవాలి. ఏమిటి అనగా ఆదికాండం ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో చూసినప్పుడు అక్కడ దేవుడు చెప్పిన విధంగా ఇక ఏడు దినాల్లో జరగబోతుంది. నలభై రాత్రులు నలభై పగుళ్ళు భూమి మీదకి ఉగ్రత రాబోతూ ఉన్నది, జలప్రలయం రాబోతూ ఉన్నది అని దేవుడు నోవాహుకు తెలియపరిచినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తున్నాం. ప్రియులరా, ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో ఉన్నటువంటి మాట, ఎందుకనగా ఇంకను ఏడు దినములకు నేను నలభై పగలును నలభై రాత్రులను భూమి మీద వర్షము కురిపించింది.
ఖచ్చితంగా చెప్పాడు నోవాహు దేవుడు, ఏడు దినాల్లో నేను భూమి మీదకి వర్షము రప్పించబోతూ ఉన్నాను అని దేవుడు తెలియపరిచాడు. అదేవిధంగా లోకం ఎగతాళి చేసినది, లోకము నిందించినది, లోకము నమ్మలేదు. విశ్వాసినటువంటి నోవహు నోవహు కుటుంబం మాత్రం నమ్మారు. ఇక దగ్గర సమయం పడింది, ఏడు దినాల్లో ఈ సంఘటన జరగబోతుంది అన్నాడు. అదే రీతిగా ఏడు దినాలకు ఆ సంఘటన ఏడు దినాల తర్వాత జరిగిన విషయాన్ని చూస్తాం. ఆరవ దూత ఆరవ దూత తర్వాత ఇంకా ఏడవ దూత బూర ఊదబోయే ముందుగా జరుగుతున్నటువంటి పరిస్థితులను ఈ లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఏం చేయాలనగా దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడ్డమన్నది ఎంత మంచిది అని అంటే అంత మంచిది అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ప్రభు రాకడ దినాల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నప్పుడు ప్రియులారా, ఇక్కడ పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే దేవుని యొక్క వాక్య భాగము, అందుచేత ఒక్క దినమందే దాని తెగుళ్ళు అనగా మరణమును దుఃఖమును కరువును ఇవన్నీ వచ్చును అని చూస్తున్నాం. మరణమును దుఃఖమును కరువును. పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక్క దినమందే ఒక్క దినమందే దాని తెగుళ్ళు. అక్కడ జలప్రళయం వచ్చింది, ఇక్కడ తెగుళ్ళు అన్నాడు. మోషే కాలంలో కొన్ని తెగుళ్ళు వచ్చాయి. అనగా ఆ నలుగురు దూతలు చేస్తున్నటువంటి పనిని ప్రియ దేవుని బిడ్డలారా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఇంకా కొన్ని విషయాలు అక్కడ రాయబడి ఉన్నాయి. ఏమిటి అనగా ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగాన్ని గమనించినట్లయితే ఏమైనది అని అన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మహాశబ్దం, ఈ మహాశబ్దముతో స ఈ మహాపట్టణంతో సమానమైనది ఇంకా ఏది ఉన్నది అని చెబుతూ అక్కడ అయ్యో ఏమైనదంటే ఒక్క గడియలునే పాడైపోయేనే. యెరూషలేము గురించి మాట్లాడు ప్రియులారా, పంతొ పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో యెరూషలేము గురించి మాట్లాడుతూ అయ్యో ఒక్క గడియలోనే అది పాడైపోయేనే అన్న భాగాన్ని మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, యెరూషలేము సుందరముగా కట్టబడిన నగరం, లేకపోతే బబులోను సుందరముగా కట్టబడిన నగరం, నెబుకద్నెజరు నేను సుందరం కట్టానన్నాడు కదా, అలా కట్టబడినటువంటి నగరం. ఆ నగరం ఆ నగర పరిస్థితి ఎలా ఉన్నదో దేవుని యొక్క వాక్య భాగాన్ని చూస్తుంది. ఒక్క దినమే ఒక్క దినమే ఒక్క దినములోనే అది నాశనమైపోతుంది అన్న భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. పదిహేనవ వచనంలో చదువుకున్నాం. ప్రియ దేవుని బిడ్డల, పదహారవ వచనానికి వద్దాం. తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనంలో అక్కడ ఆ శిక్ష ఏ విధంగా వస్తుందో మాట్లాడుతూ, అనగా మిడతల గురించి మనం చూసాం తొమ్మిదవ అధ్యాయంలో. మిడతల యొక్క తోకలు గుర్రాలలాగా తోకలాగా ఉంటాయని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనంలో గుర్రాలను చూడబోతూ ఉన్నాం. పదహారవ వచనంలో గుర్రపు రౌతుల సైన్యము లెక్క ఇరవై కోట్లు, వారి లెక్క ఇంతని నేను వింటిని. దేవునికి స్తోత్రం. గుర్రపు రౌతుల లెక్క ఇరవై కోట్లు అని నేను విన్నాను అని బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఇరవై కోట్లు. ప్రియులరా, నేటి దినాల్లో మానవ మనుషులు కలిపినటువంటి ఆ న్యూక్లియర్ వెపన్స్ని మనం చూసినట్లయితే ప్రపంచాన్నే నాశనం చేసేటువంటి వెపన్స్ను కనిపెట్టారు కదా, గమనించు. కానీ అది వేసినట్లయితే వేసినోడు కూడా చేస్తాడు, అలా పరిస్థితి. కానీ బైబిల్ అలా కాదు. ఎవరైతే తెగుళ్ళు పంపిస్తున్నారో వారి మీదకి రావు. ఎందుకనగా మోషే కాలంలో అలా రాలేదు అని దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తాం. మోషే కాలంలో అలా జరగలేదు, అలా రాలేదు. కాబట్టి ప్రభు యొక్క రాకడి దినాల్లో కూడా దేవుని బిడ్డలు ప్రత్యేకించబడతారు, దేవుని బిడ్డలు ఎత్తబడతారు అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. విడబడినటువంటి వారికి శ్రమలు, చాలా చాలా శ్రమలు విడబడినటువంటి వారికి రాబోతూ ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క వాక్య భాగంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉంటాయి ఈ గుర్రాలు, ఎలా ఉంటాయి ఈ రథాలు అంటే మామూలు గుర్రాలు కాదు. ఇవి మామూలు గుర్రాలు కాదు. ఈ గుర్రాల యొక్క ప్రత్యేకత అద్భుతముగా ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యములో పదిహేడు పద్దెనిమిది వచనాల్లో మనం మరలా చూస్తాం. అయితే ఈ గుర్రాల గురించి మనం చూసినట్లయితే ఇవి పరసంబంధమైనటువంటి గుర్రాలుగా కనిపిస్తాయి. ప్రియులరా, రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనములో అగ్ని రథములు అగ్ని గుర్రములు అని రాయబడి వచ్చి అక్కడ ఏలియాను ఎలీషాను అక్కడ ప్రత్యేకించినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ప్రియులరా, ఏలియా ఎత్తబడ్డాడు, ఎలీషా మాత్రం ఆయన ఉంచబడ్డాడు. ఆయన ఉంచబడ్డాడు అని అంటే ఆయన విడవబడినటువంటి వాడు కాదు దాని అర్థం. ఎలీషా విడ విడబడినటువంటి వాడు కాదు. అనగా దేవుడు ఆ విధంగా అక్కడ ఎలీషాను వదిలిపెట్టాడు. అగ్ని రథములు అగ్ని గుర్రములు వచ్చినట్టుగా బైబిల్ గ్రంథములో రెండవ అధ్యాయం పదమూడు పదమూడవ వచనంలో పదకొండవ వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. చూడండి, వారు ఇంకా వెళ్ళుచూ మాట్లాడుచుండగా ఇదిగో అగ్ని రథములను అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమయ్యెను. ఎత్తబడేటువంటి సంఘాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పూర్వం మనం చూచాం.
ప్రియులరా, ఏలియా ఎత్తబడ్డాడు. ఇక్కడ మన దేవుని యొక్క వాక్య భాగంలో అగ్ని గుర్రములను అని అగ్ని రథములను అగ్ని గుర్రములను అన్న వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ విధంగా ఏ రీతిగా వారు ప్రత్యేకించబడ్డారో దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. అలనాడు రెండవ దినవృత్తాంతములు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తే సొలొమోను మహారాజు ఐగుప్తు నుంచి గుర్రాలను దిగుమతి చేసినట్టుగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఎందుకు దిగుమతి చేశాడు అనగా యుద్ధం కొరకు. అనగా ఐ ఐగుప్తు యొక్క ఆ ఆ గుర్రాలు బలమైనవి. ఆనాటి దినాల్లో గుర్రాలు ఉండొచ్చు, కానీ కానీ ఇవి ప్రత్యేకమైనటువంటి గుర్రాలు. ఈ గుర్రాలకు వాటి తల సింహములాగా ఉంటుందని రాబోయేటువంటి ఆ సందర్భములో వాక్య భాగములో మనం చూడగలం. అయితే మనం ఏమి చేయాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుని నమ్ముకోవాలి, సొంత రక్షకుడిగా ప్రభువుని అంగీకరించాలి. ఈ ఉగ్రత నుంచి తప్పించబడాలి అంటే మూడో భాగము నాశనం అయిపోతుందని మనం చూస్తూ ఉన్నాం. భయంకరమైన పరిస్థితి భూమి మీదకి రాబోతున్నదని మనం చూస్తూ ఉన్నాం. గుర్రాలు ఏ విధంగా వస్తున్నాయో, అగ్ని గుర్రాలు అగ్ని రథాలు వస్తున్నాయో మనం చూస్తున్నాం. ఇక్కడ రథాలని లేదు కానీ గుర్రాల గురించి వ్రాయబడి ఉంది. ఇరవై కోట్ల సైన్యము అని చూస్తున్నాం. ఎవరైతే ఎవరైతే విడవబడ్డారో వారిని తొక్కేస్తాయండి. బైబిల్ గ్రంథంలో మనము యెజెబెలును చూసినట్లయితే గుర్రాలు ఆమెను తొక్కివేసి, యెజెబెలు రాణి దేవుని యొక్క వాక్య ప్రకారం జీవించలేదు కనుక గుర్రాల చేత వారిని తొక్కించినట్టుగా బైబిల్ చూస్తున్నాం. అదే సందర్భాన్ని ఈ లేఖన భాగంలో ప్రకటన గ్రంథములో విడవనటువంటి వారికి వచ్చేటువంటి ఉపద్రవము, శిక్ష, పనిష్మెంట్ ఎలా ఉన్నదో మనం చూస్తాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనంలో బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నీవు నాకు ఇచ్చిన దానిలో ఏది నేను పోగొట్టుకునక అంతిమ దినమున నేను లేపుటే దేవుని చిత్తం అంటాడు ప్రభు. అనగా ఎవరిని పోగొట్టుకోకూడదు, అందరూ రక్షించబడాలి. అందుకే ఆ అంతకాలము ఆ నలుగురు దేవదూతలను అక్కడ ఉంచినట్టుగా, ఆపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అనగా దేవుని ప్రేమ ఆ విధంగా మన మీద ఉన్నది కనుక ప్రియా దేవుని బిడ్డలారా గమనించు. కాబట్టి దేవుని యొక్క వాక్య భాగములో ఆయన ఎలా ప్రేమమయుడో చూస్తూ ఉన్నాం. కానీ ఆయన ఇచ్చేటువంటి శిక్షను కూడా మనం చూసాం. కానీ ఆయన ప్రేమను గుర్తించకపోతే, ఆయన శిలువ రక్తం చేత కడగ కడగ కడగబడకపోతే, ఆయన ప్రేమను నువ్వు అర్థం చేసుకోకపోతే, మనకు తీర్పు తప్పదు. గుర్రాలు తొక్కేస్తాయి, భయంకరమైన పరిస్థితి రాబోతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుని నమ్ముకోవాలని మనం చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నా తండ్రి ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదహైదు పదహారు వచనంలో భాగాలను ప్రభువా మీరు మాతో మాట్లాడారు. అదిని బట్టి స్తోత్రాలు. నీ రాకడికి ఎలా సిద్ధపడాలో ముందుగా మాకు తెలియపరుస్తున్నారు. ఆ రీతిగానైనా ఈ వాక్యాన్ని విన్నా మేము నా తండ్రి ఎప్పుడైనా ఆలోచన చేసి తీర్మానం చేసి నాయన నీ కొరకు నా తండ్రి సిద్ధపడే బిడ్డలుగా, ఈ ఉగ్రత నుంచి తప్పించబడిన బిడ్డలుగా, నీ రక్తం చేత కడగబడిన నీ కొరకు ఎదురు చూచే బిడ్డలుగా ప్రతి బిడ్డను చేయమని ఆశీర్వదించి దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.